నమస్తే అండి, మీరు చూస్తున్న CKS ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరిలో వ్యవసాయ యంత్ర పరికరాలు కిసాన్ దోస్త్ కంపెనీ నుంచి డీలర్షిప్ అయితే అన్న అయితే తీసుకున్నారు. అన్న పేరు వచ్చేసి నిసాన్ అండి. కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరిలో అయితే కిసాన్ దోస్తుకు సంబంధించిన వ్యవసాయ యంత్ర పరికరాలు అన్నీ అయితే మనకి తక్కువ ధరలు అయితే అన్న అన్నలు అయితే అందిస్తున్నారు. దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్ట్ కానీ ఫ్రీ అయితే రైతులకైతే అయితే అందిస్తున్నారండి. అయితే మన కదిరిలో ఎలాంటి పరికరాలు అయితే రైతులకు ఉపయోగపడేటివి అయితే ఉన్నాయి, ఒకసారి కెమెరా ముందరకు రావచ్చండి. అన్న అయితే ఉన్నారు. సార్ నమస్తే అన్న, ఇప్పుడు మీ పేరు నిస్సానా?
నమస్తే సార్. నిసార్ నిసార్ నా పేరు నిసార్.
నిసార్ అన్న పేరు వచ్చేసి నిసార్ అండి. కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా. మొత్తం అడ్రస్ వచ్చేసి కదిరి జీమాన్ సర్కిల్లో, సర్కిల్ నుంచి కొంచెం ముందుకు రాగానే అది హైపర్ మార్కెట్, హైపర్ మార్కెట్ ఎదురుగా అయితే కిసాన్ దోస్త్ వ్యవసాయ యంత్ర పరికరాల షోరూమ్ అయితే ఉన్నదండి. అన్న కొత్తగా డీలర్షిప్ అయితే తీసుకొని రైతులకి తక్కువ ధరలో ఈ వ్యవసాయ యంత్ర పరికరాలు నెంబర్ వన్ కంపెనీ అయితే కిసాన్ దోస్త్ అయితే అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది ఎంచుకొని ఈ వ్యవసాయ యంత్ర పరికరాలు రైతులకి అయితే అందిస్తున్నారు. అయితే వీళ్ళ దగ్గర ఎలాంటి పరికరాలు ఉంటాయి, ఎలాంటి మిషన్లు ఉంటాయి అనేది అయితే మొత్తం వివరాలు తెలుసుకుందాం. అన్న ఒకసారి వివరించండి అన్న, మీ దగ్గర ఎలాంటి మోడల్స్ ఉంటాయి, ఎలాంటి పరికరాలు ఉన్నాయి ఒకసారి చెప్పండి.
సార్ మా దగ్గర వచ్చి కిసాన్ దోస్కి సంబంధించినటువంటి five blade chaff cutter, four blade chaff cutter, అదేవిధంగా power weeder, seven H P power weeder, nine H P power weeder diesel, seven H P petrol power వీడర్లో కూడా టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. టూ not five model ఒకటి, two not five model ఒకటి, three double zero four premium, full premium క్వాలిటీతో రావడం జరిగింది.
Two not five
బెస్ట్ క్వాలిటీగా ఉంది. దాని తర్వాత అదేవిధంగా మనకి వాటర్ పంప్స్ కానివ్వండి, చైన్సా మిషన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కిసాన్ దోస్త్ తరపు నుంచి రైతులకి కావాల్సిన పరికరాలన్నీ మన షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి సార్.
వన్ బై వన్ చూద్దామన్నా, వన్ బై వన్ అయితే చూద్దాము.
ఓకే సార్, చూడండి
వాటి ధరలు కానీ ఏమి ఉంటాయో ఒకసారి వివరిస్తామండి.
సార్. ఇది కనుక మీరు చూస్తే కనుక ఫైవ్ బ్లేడ్ చాప్ కటర్ అండి, జెన్యున్ మోడల్, ప్రీమియం క్వాలిటీతో రావడం జరిగింది. ఇది మన కిసాన్ దోస్త్ యొక్క ప్రోడక్ట్ అండి. ఇది పూర్తిగా ఫైవ్ బ్లేడ్స్ చాప్ కటర్. మీరు కనుక చూసైనా క్రాస్ బ్లేడ్స్, అదే ప్రకారంగా స్టీల్తో స్టీల్ బ్లేడ్తో అమర్చడం జరిగింది. కటింగ్ కూడా మనకి అర ఇంచులో అయినా పెట్టుకోవచ్చు, ఒక ఇంచులో అయినా పెట్టుకోవచ్చు. ఇది మనకి పది ఆవుల వరకు సపోర్ట్ చేస్తుంది.
ఇది three H P motor single phase తో యూజ్ అవుతుంది. వన్ ఇయర్ మోటార్ పర్పస్ అయితే మనం అయితే ఇవ్వడం జరుగుతుంది సార్ కంపెనీ తరపు నుంచి.
దీని ధర ఎంత ఉంది సార్?
సార్ దీని యొక్క వాల్యూ వచ్చి ఇరవై ఐదు వేలతో మనం అయితే రైతులకైతే అందించడం జరుగుతుంది సార్. ఇది వచ్చి ఫోర్ బ్లేడ్ చాప్ కటర్ అండి. ఇది ఇది ఫోర్ బ్లేడ్ చాప్ కట్టరు. ఇది కూడా కిసాన్ దోస్త్ వారి చాప్ కటర్ అండి. ఫోర్ బ్లేడ్ చాప్ కట్టరు. దీనికి కూడా three phase motor, three H P motor single phase తో ఇవ్వడం జరిగింది. దీని యొక్క ధర వచ్చి ఇరవై రెండు వేల రూపాయలతో అయితే రైతులకైతే అందించడం జరుగుతూ ఉంది. ఇది వచ్చి ఇది వచ్చి సెవెన్ హెచ్పి పవర్ వీడరు. ఇది వచ్చి three double zero four P model, పూర్తిగా ప్రీమియంతో రావడం జరిగింది. ఇది కొత్తగా లాంచ్ అయిన మోడల్ ఇది మొత్తంగా. ఇది వచ్చి దీని యొక్క ధర ముప్పై ఎనిమిది వేలతో మనం అయితే రైతులకైతే అందించడం జరుగుతుంది సార్. ఇది టూ not five model. ఇది టూ not five model. ఇది థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే మనమైతే రైతులకైతే అందించడం జరుగుతుంది సార్. థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే మనం అయితే రైతులకైతే పూర్తిగా అందించడం. దీంతో పాటు ముప్పై రెండు కల్టివేటర్ బ్లేడ్లు, ఒక నాగిపోతే అనేది ఫ్రీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అది టైటాన్, అది టైటాన్ కంపెనీ వాళ్ళది పవర్ వీడర్. అది సెవెన్ హెచ్పి పవర్ వీడర్. అదైతే ఓన్లీ ఇరవై ఐదు వేలకి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి థర్టీ రెండు బ్లేడ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ముప్పై రెండు బ్లేడ్ల సెట్.
అదేవిధంగా మన దగ్గర డ్రమ్ సీడర్ కానీ,
Seed drill sir.
Seed seed drums, ఇది వచ్చి తొమ్మిది రకాల విత్తనాలు అయితే వేసుకోవచ్చు సార్ దీంతో.
ఇంకా ముఖ్యంగా మిల్కింగ్ మిషన్ గురించి
ఇది ఇది వచ్చి మిల్కింగ్ మిషన్ సార్. ఇది ఇది వచ్చి ఫిఫ్టీన్ బెఫోలస్కి అయితే సరిపోతుంది.
పదహైదు ఆవుల వరకు సరిపోతుంది.
పదహైదు ఆవులు, పదహైదు ఇరవై ఆవులు ఫిఫ్టీన్ బెఫోలస్ అంటే బర్రెలు అనమాట.
అవును,
బర్రెలకి వచ్చి కొంచెము పదహైదు వస్తాయన్నమాట.
పదహైదు
ఆవులకైతే ఇరవై ఆవులకైతే మన వరకైతే వర్క్ చేసుకోవచ్చు.
ఇరవై ఆవులకి కెపాసిటీ.
ఇది వచ్చి సార్ సార్ ఇది ఇది వన్ హెచ్పి మోటార్తో రావడం జరిగింది.
దీని మోటార్ కెపాసిటీ ఎంత ఉంటుంది సార్?
వన్ ఇయర్ వారంటీ మోటార్కి అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని యొక్క ధర వచ్చి ముప్పై రెండు వేలకి అయితే మనం అయితే రైతులకైతే అందించడం జరుగుతుంది సార్.
వన్ ఇయర్ ముప్పై రెండు వేలు.
ఇది దగ్గరుండి డెమో కూడా ఇస్తాం సార్ వాళ్ళకి. ఇది కొన్న వాళ్ళకి డెమో కూడా ఖచ్చితంగా ఉంటుంది సార్.
అవునా?
మా షాప్లో ఏది కొన్నా కూడా డెమో అయితే హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఉంటుంది.
ఓకే. ఇంకా ఇది సార్,
ఇది వచ్చి ఆరు ఆవులకి సార్. ఇది ఇది ఆరు ఆవులకి. దీనికి కూడా మోటార్ వారంటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీనికి కూడా వన్ ఇయర్ పాటు మోటార్ వారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇరవై రెండు వేల రూపాయలకి మాత్రం ఇదైతే రైతులకైతే అందించడం జరుగుతుంది సార్.
దీని క్యాన్ ఎంత సార్ ఇది కెపాసిటీ?
ఇది వచ్చి ఇరవై ఇరవై ఐదు లీటర్ల can sir ఇది. అది వచ్చి ఇది వచ్చి ముప్పై లీటర్ల can sir ఇది.
అది సార్ ముప్పై లీటర్ల can.
అవును సార్, అవును సార్, అవును సార్, పూర్తిగా స్టీల్ సార్ ఇది.
స్టీలా సార్? స్టెయిన్లెస్ స్టీల్తో ఉంటుంది. నెక్స్ట్ సార్
ఇది హెచ్టిపి సార్. ఇది
హెచ్డి పై మందు మందు స్ప్రేయింగ్.
హెచ్టిపి. ఇది స్ప్రేయింగ్, మందు మందు స్ప్రే కొట్టుకోవడానికి మామిడి తోటల్లో కానీ పెద్ద పెద్ద ఫార్మ్స్ క్లీన్ చేసుకోవడానికి చాలా బెస్ట్గా ఉంటుంది సార్ ఇది.
అవునవును, పెద్ద పెద్ద తోటల్లో
తోటల్లో యూజ్ చేసుకోవడానికి, ఫార్మ్స్ యూజ్ చేసుకోవడానికి, బర్రెలు కడుక్కోవడానికి వాటర్ సేవ్ అనేది చాలా దీంతో అయితే యూస్ఫుల్ అవుతుంది సార్.
పెద్ద పెద్ద డైరీ ఫారాల్లో కానీ యూజ్ అవుతుంది.
యూజ్ చేస్తారు సార్, చాలా మంది యూజ్ చేస్తారు.
అవును.
నేనైతే ఇచ్చాను ఫార్మ్స్లో బర్రెలు క్లీనింగ్ చేసుకోవడానికి, ఆవులు క్లీనింగ్, ఫార్మ్ షెడ్స్ క్లీన్ చేసుకోవడానికి వాటర్ సేవ్ పర్పస్ అయితే బాగుంటుంది.
ఇది వచ్చి దీనికి ఇది ఫిఫ్టీ మీటర్ పైప్స్ అయితే మనమైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సార్. దీని యొక్క వాల్యూ వచ్చి పదహారు వేల రూపాయలు సార్. పదహారు వేల రూపాయలతో ఇది పద మొత్తం సెట్ మొత్తం యాభై మీటర్ల పైపు ప్లస్ ఇంజిన్తో సహా మొత్తం కలిపి పదహారు వేల రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది సార్.
పదహారు మొత్తం ఈ సెటప్తోనా సార్?
ఇది వచ్చి కిసాన్ దోస్త్ వారి three H P water pump, three three H P water water pump sir.
Three H P water pump.
ఇది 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 మొత్తంగా వచ్చి పదహైదు స్ప్రింక్లర్లకు అయితే సపోర్ట్ బాగా చేస్తుంది.
Sir seven point five five H P ఏదో ఉంది sir.
Seven HP seven HP seven హెచ్పినే seven హెచ్పినే సెవెన్ హెచ్పి.
Seven H P అదే.
ఇది వచ్చి త్రీ మూడు ఇంచుల నీళ్ళు అనేది కొడతారు సార్. డెప్త్ ముప్పై అడుగుల నుంచి నీళ్ళు అయితే తీసుకోవడం జరుగుతుంది. మనకి బాగుంటుంది. పద్దెనిమిది స్ప్రింక్లర్ల వరకు మనకైతే నీళ్ళు అయితే అందిస్తుంది జరుగుతుంది
ఇది పెట్రోల్తో నడుస్తుందా డీజిల్తో నడుస్తుందా?
sir. Petrol sir, petrol petrol purpose.
petrol.
దీని యొక్క మైలేజ్ కూడా వచ్చి వీళ్ళు పైపులు అనేది ట్వంటీ ఫీట్స్ పైప్స్ వస్తాయి అనమాట. దాన్ని పైప్స్ డెప్త్ బట్టి వాళ్ళు పెట్టుకునే కొద్దీ మైలేజ్ అనేది మనకైతే ఇస్తారు సార్.
మామూలుగా ఒక లీటర్ పెట్రోల్ ఒక గంట పనిచేసే విధంగా అయితే ఉంటాయి.
ఆరామ్ సార్.
ఇవి కానీ ఆ విధంగా
మనకి లాంగ్ డిస్టెన్స్ తక్కువ ఉంటే కనుక ఒక గంట పైనే ఆడుతుంది.
ఒక గంట
లాంగ్ డిస్టెన్స్ పెరిగే కొద్దీ మనకి మైలేజ్ అనేది తగ్గుతుంది, మైలేజ్ అనేది తగ్గుతుంది.
మైలేజ్ తగ్గుతూ ఉంటుంది. అవును.
అవును సార్,
ఇది పైపు సెటప్ అంతా ఇస్తారు సార్? ఫుట్బాల్ పైపు
ఖచ్చితంగా సార్. దీనికి వచ్చి మనకి ఫుట్బాల్ ఫుట్బాల్ దీనికి సంబంధించిన పాట్లాకులు ఉంటాయన్నమాట. అవి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. పైప్ అయితే అడిషనల్ గా సపరేట్ గా అయితే తీసుకోవాలి.
పైప్ మాత్రం సపరేట్ సపరేట్.
పైప్ కూడా మన దగ్గర దొరుకుతుంది, అది అడుగుల ప్రకారం ఇస్తాము, అది తీసుకోవాలి సార్.
అవును, అడుగుల ప్రకారం ఎన్ని అడుగులు కావాలన్నా అవును.
అంటే అన్ని అడుగులు వాళ్ళకి తీసి ఇస్తాం సార్.
సరే సార్. నెక్స్ట్ సార్ ఇది
ఇది ఇది లేదు సార్ సార్ ఇది ఇది
ఇదే సార్.
ఇది వచ్చి కిసాన్ దోస్త్ వారి జిఎక్స్ థర్టీ ఫైవ్ ఇంజిన్తో రావడం జరిగింది. ఇది వచ్చి మేము పదివేల ఐదు వందలకి అయితే రైతులకైతే అందిస్తున్నాం జరుగుతున్నాం. పదివేల ఐదు వందల రూపాయలు రైతులు అందిస్తున్నాం. దీనికి సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. టెక్నీషియన్గా సిక్స్ మంత్స్ వారంటీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సిక్స్ మంత్స్ వారంటీ, పదివేల ఐదు వందల రూపాయలు ధర సార్.
అవును సార్, అవును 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 సార్.
ఇది ఇది పెట్రోల్తో నడుస్తుంది,
ఇది ప్యూర్ పెట్రోల్తో ప్యూర్ పెట్రోల్తో pure పెట్రోల్తో జరుగుతుంది సార్.
pure pure petrol,
అవును సార్, అవును సార్.
four stroke engine.
ఫోర్ స్ట్రోక్
దీంట్లో టూ స్ట్రోక్గా ఇంజన్ కానీ వస్తుంది కదా సార్?
టూ స్ట్రోక్ కూడా ఉంది సార్ మన దగ్గర. సెవెన్ జీరో ఎయిట్ అది కూడా ఉంది మన దగ్గర. మనం దానికి అయితే ఆరు వేలతో ఇవ్వడం జరుగుతుంది.
అది ఆరు వేలతో ఉంటుంది.
ఆరు వేలతో ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా బ్యాటరీ స్పేర్ కానీ ఉంటాయి,
బ్యాటరీ స్పేస్ కూడా ఉన్నాయి సార్. మొత్తం
అవి ఏ విధంగా ఉంటాయి sir?
Full genuine product sir ఇది.
కిసాన్ అవును, branded కంపెనీ.
నాకైతే బ్యాటరీ స్పేర్లో నచ్చిన ప్రోడక్ట్ అయితే ఇది. బ్యాటరీ స్పేర్ ఎక్సలెంట్ గా ఉంది. దీనికి సిక్స్ మంత్స్ మోటార్ వారంటీ కూడా మనం అయితే ఇవ్వడం జరుగుతుంది sir.
Six month motor.
Six months motor warranty కూడా ఇవ్వడం జరుగుతుంది సార్.
నెక్స్ట్ ఇది కానీ సేమ్ కదా సార్?
ఇది జిఎక్స్ థర్టీ ఫైవ్ సార్. అంటే ఇది జిఎక్స్ ట్వంటీ ఫైవ్, అది థర్టీ ఫైవ్ అనమాట. దాని కాటికి ఇది కొంచెం స్లో అనమాట.
అంటే కొంచెం కెపాసిటీలో కొంచెం తక్కువ
సో అంటే మనకి ఇది వచ్చి ఎక్కువగా రెంట్కి తీసుకునే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు, మందుగుడ్డకి పోయే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు.
రెంట్.
ఇది వచ్చి ఓన్గా కొంచెం మైలేజ్ పరంగా కానీ కొంచెం వెయిట్లెస్గా కానీ బాగుంటుంది. ఇది వాళ్ళు వాడుకోవచ్చు సార్.
నెక్స్ట్ దీని గురించి ఒకటి మీరు చెప్పాలి సార్.
సార్
ఒకసారి దీని గురించి.
ఇది వచ్చి టూ బ్లేడ్స్ చాప్ కట్టర్ అండి. ఇది ఓల్డ్ పర్పస్, చాలా మంది ముందుగా వాడేవాళ్ళు ఓల్డ్ చాప్ కట్టర్ కావాలంటారు. వాళ్ళ ఆ రైతుల కోసం కూడా మనమైతే ఇదైతే స్టాక్ అయితే తెప్పించడం జరిగింది.
ఇప్పటికీ ఎక్కువగా రాజస్థాన్, గుజరాత్, హర్యానాలో ఎక్కువ వాడుతుంటారు.
ఎక్కువ ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇప్పుడు చాలా మంది మన వాళ్ళు అది చూసి ఇలాంటి మోడల్ మనకు ఉంటే బాగుంటుంది అనేది ఒకటి చెప్పడం వల్ల ఇది కూడా మనమైతే మన దగ్గర స్టాక్ ఇది ఈ ఈ మోడల్ చాప్ కట్టర్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
అవును,
ప్లస్ దాంతోపాటు స్పేర్ పార్ట్స్ మొత్తం మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్.
స్పేర్ పార్ట్స్. ఇది జాలరీ వచ్చింది కదా సార్ ఇప్పుడు, ఇంతకుముందు మామూలుగా జాలరీ లేదు.
వాళ్ళకి ఎటువంటి అవును సార్, మామూలు ఎంటీ ఎంటీ వస్తాను. ఇది నా దగ్గర సర్వీస్ కూడా ఉంది కాబట్టి మీకు ఆపకుండా చూడండి, ఎక్కడ ఉన్నా చూడండి,
ఓకే, మెస్ మెస్ ఉన్నది.
అట్లా మిషన్ లేకోకుండా వస్తుంది. ఇప్పుడు న్యూ పర్పస్గా ఏదైనా కానీ
మీరు డిజైన్ చేసి మా రైతుల సేఫ్టీ కోసము.
అవును సార్ అవును సార్ అవును సార్ కొంచెం బాగుండ బెస్ట్గా ఉంటుందని చెప్పి ఆలోచించి ఇది ఈ మోడల్తో అయితే మనం అయితే తెప్పించడం జరిగింది
అవును. ఇది కెపాసిటీ ఎంత ఉంటుంది, దీని ధర ఎంత ఉంటుంది సార్?
సార్. ఇది ఇది త్రీ హెచ్పి మోటార్ ఇవ్వడం జరిగింది. సింగిల్ ఫేస్తో రన్ అవుతుంది. ఇది దీని యొక్క ధర వచ్చి ఇరవై ఎనిమిది వేల రూపాయలు మనం అయితే చెప్పడం జరిగింది. దీనికి వన్ ఇయర్ మోటార్ వారంటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దీనికి కూడా
మోటార్ ఎంత sir capacity?
three H P sir motor, three H P motor single phase use అవుతుంది.
Three H P motor, single phase.
Motor కూడా దీనికి లక్ష్మీ కంపెనీ ఇవ్వడం జరిగింది.
అంటే సింగిల్ ఫేస్ అంటే మనం ఇంటికాడ యూజ్ చేసే కరెంట్తో యూజ్.
ఇంటి కరెంటుతో, అవును సార్, ఇంటి కరెంటుతో మనం అయితే యూజ్ చేసుకోవచ్చు.
మిషన్ చూస్తే పెద్దగా ఉన్నది కానీ ఇంటికాడ యూజ్ చేసే.
ఇంటి ఇంటి కరెంట్తో సింగిల్ ఫేస్తో యూజ్ అవుతుంది. సింగిల్ ఫేస్ అంటే ఇంటి కరెంట్తో ఎక్కడన్నా కానీ మనం అయితే యూజ్ చేసుకోవచ్చు.
అవును, సరే సార్. అయితే ఇరవై ఎనిమిది వేలు ధర.
అవును సార్, ఇరవై ఎనిమిది వేల రూపాయలు మనం అయితే దీనికైతే చెప్పడం జరిగింది. దీంట్లోనే టూ హెచ్పి మోటార్ వస్తుంది అనమాట. అదైతే ఇరవై మూడు వేల రూపాయలకు మనం అయితే అందిస్తున్నాం.
ఇరవై మూడు వేలు.
ఈ మోటార్ పర్పస్ అనమాట. మోటార్ దీనికైతే త్రీ హెచ్పితో నేను తెప్పించుకోవడం జరిగింది. టూ హెచ్పి కూడా అమర్చినాం అనుకోండి, ఇది కొద్దిగా రేట్ అనేది తగ్గిపోతుంది. ఇరవై మూడు వేల రూపాయలకి ఇస్తాం. అది కూడా ఉంది మన దగ్గర స్టాక్లో ఉంది. ఇరవై మూడు వేల రూపాయలకి అయితే ఇస్తాం సార్.
మరొకటి సార్, మీరు కదిరి చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్ల వరకు రైతులకి మీ వ్యవసాయ యంత్ర పరికరాలు అందిస్తామన్నారు.
అవును సార్, ఎస్ సార్.
ఇప్పుడు ఎవరైనా మీ వీడియోలు చూసి బయట నుంచి ప్రాంతం నుంచి ఫోన్ చేస్తే ఒక దాదాపు ఐదు వందల కిలోమీటర్ల వాళ్ళకి ఏమన్నా సర్వీస్ ఏమన్నా ఉంటుందా?
సార్ ఖచ్చితంగా వాళ్ళకు కూడా మన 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 కంపెనీ తరపు నుంచి వాళ్ళకి కావాల్సిన సౌకర్యము మన కిసాన్ దోస్త్ కొన్న వాళ్ళకి మన కంపెనీ లీడ్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మనదైతే కిసాన్ దోస్త్ డీలర్షిప్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
కిసాన్ దోస్తులు ఉన్నారు.
వాళ్ళకి ఖచ్చితంగా అనేది వాళ్ళ కోరిన మిషన్ వాళ్ళ దగ్గర అయితే చేర్చడం అనేది జరుగుతుంది సార్.
అవును, అంటే వాళ్ళకి రిఫర్ చేసి వాళ్ళ ద్వారా పంపిస్తుంటారు.
ఖచ్చితంగా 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 అవును సార్, అవును సార్,
మీరు ఎక్కువగా నైంటీ పర్సెంట్ కదిరి చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్ల వరకు మీరు సర్వీస్ అయితే
అవును సార్. ముప్పై కిలోమీటర్లు నా దగ్గర కొన్న వాళ్ళకి మన కేబిఎన్ కిసాన్ మార్ట్ తరపు నుంచి థర్టీ కిలోమీటర్స్ లోపల ఉన్న వాళ్ళకి డెలివరీ ఫ్రీ ఉంటుంది.
డెలివరీ ఫ్రీ ఉంటుంది.
టెక్నీషియన్ మా వీడర్ కానీ మా చాప్ కట్టర్ కానీ ఎవ్రీ వన్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా విత్ ఇన్ టూ అవర్స్లో వాళ్ళ ప్రాబ్లం అనేది మనం సేఫ్ రిఫర్ చేస్తాం.
అది కిసాన్ దోస్త్ అది అదే సార్, అది brush cutter
అది brush cutter sir, Kisan Dost వారి బ్రష్ కట్టర్ సార్ ఇది.
అది ఎంత ఉంది సార్? అది కెపాసిటీ ఎంత అది?
సార్ ఇది వచ్చి ఫిఫ్టీ త్రీ సీసీతో రావడం జరిగింది సార్. ఇది ఫిఫ్టీ త్రీ సీసీతో రావడం జరిగింది.
ఆ,
పదివేల ఐదు వందల రూపాయలతో ఇదైతే ఇస్తున్నాం సార్.
ఉమ్. పదివేల ఐదు వందలతో.
అవును సార్, అవును సార్.
ఆ, ఎంత సార్ అది? టూ హెచ్పియా?
అదే టూ దీంట్లో హెచ్పీలు రావు సార్, ఇవి హెచ్పీలు రావు. ఇవి ఇది వచ్చి ఒకటి థర్టీ ఫైవ్ ఇంజిన్తో అమర్చడం జరిగింది.
అదే సైడ్ ప్యాక్, బ్యాక్ ప్యాక్ ఆ విధంగా ఉంటుంది.
అవును సార్, అవును సార్, అవును సార్. సైడ్ ప్యాక్ మనం అయితే సైడ్ ప్యాక్లో తెప్పిస్తున్నాం, బ్యాక్ ప్యాక్ అయితే తెప్పిలేదు.
అవునా? సైడ్ ప్యాక్ పదివేల ఐదు వందలతో ఈ సెట్ ఇస్తారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
Warranty sir six మంత్సా వన్ ఇయర్?
sir ఖచ్చితంగా సిక్స్ మంత్స్ వరకు మిషన్ మోటార్స్ కానీ, తైవాన్ పంప్స్ కానీ, ఛార్జింగ్ పంప్స్ కానీ సిక్స్ మంత్స్ వారంటీ అనేది పర్పస్ మన దగ్గర ఉంటుంది. అదే విధంగా పవర్ వీడర్ కన్నా తీసుకుంటే కనుక వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. చాప్ కట్టర్లు తీసుకుంటే వన్ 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 ఇయర్ వరకు motor piece to piece warranty అనేది ఖచ్చితంగా వాళ్ళకైతే వర్తిస్తుంది సార్.
అవును సార్. మన దగ్గర ఏమేమి ఉంటాయి ఒకసారి మరొకసారి చెప్పండి సార్ ఫైనల్గా.
మన దగ్గర వచ్చి పవర్ వీడరు, డ్రమ్ సీడరు, మొక్కజొన్నలు విత్తనాలు డ్రమ్ సీడరు, మిల్కింగ్ మిషన్లు అవైలబుల్గా ఉన్నాయి. Chaff cutters, Taiwan sprayers, S T P engines, pipes, మొత్తం అగ్రికల్చర్ ఐటమ్ అంతా మన దగ్గర అవైలబుల్గా ఉంది సార్. మిషన్లు వాళ్ళకి.
కిసాన్ దోస్తుకి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెంలు మన దగ్గర మీ దగ్గర ఉంటాయి.
అవును సార్, అవును సార్, అవును సార్.
కిసాన్ దోస్తుకి సంబంధించిన ప్రతి ఒక్కటి.
కిసాన్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ, మరొకసారి అడ్రస్ అది ఒకసారి.
సార్ మన యొక్క అడ్రస్ వచ్చి సత్యసాయి జిల్లా కదిరి. కదిరిలో జీమాన్ సర్కిల్లో నుంచి కొంచెం మదనపల్లి రోడ్డు ముందరకు వస్తే మన షాప్ కేబిఎన్ కిసాన్ మార్ట్ షాప్ కనిపిస్తుంది.
ఇది బైపాస్ రోడ్డే కదా sir?
అవును, bypass Madanapalle bypass road.
Kadiri Madanapalle bypass road. Okay sir, thank you sir.